ఐదు సంవత్సరాలు అయింది ఓట్లేసి ఐదు సంవత్సరాలుగా ఏ ఒక్కటి చేయలేదు ఐదు సంవత్సరాలుగా ప్రజలకు ఉపయోగపడేటట్టు ఒక్కటి చేయకుండా ఈ ఐదు సంవత్సరాలు ఏం చేశారయ్యా అంటే పెద్ద పెద్ద కోటలు కట్టుకున్నారు రాజుల్లాగా బతికారు ఇప్పుడు ఐదు సంవత్సరాలు అయ్యాక ఇప్పుడు ప్రజల మధ్యకు వస్తున్నారు అదిగో సిద్ధం అనుకుంటూ ఏమన్నా సిద్ధమా దేనికి సిద్ధం మళ్ళీ బీజేపీకి గులాంగిరి చేయడానికి మీరు సిద్ధమా మళ్ళీ బీజేపీ పార్టీకి మీరు లొంగిపోవడానికి సిద్ధమా దేనికి సిద్ధం మళ్ళీ మళ్ళీ పదకొండు లక్షల కోట్ల అప్పు చేయడానికి సిద్ధమా మళ్ళీ రాష్ట్రాన్ని మొత్తం నాశనం చేయడానికి సిద్ధమా మెగా డిఎస్సి ఇరవై మూడు వేల ఉద్యోగాలు ఇస్తామన్నారు మళ్ళీ దగా డిఎస్సి ఇచ్చారే మళ్ళీ ఇంకో దగా డిఎస్సి ఇవ్వడానికి సిద్ధమా దేనికి సిద్ధమన్నా రైతులను మళ్ళీ ముంచడానికి సిద్ధమా మద్యపాన నిషేధం అన్నారే మళ్ళీ ప్రజలను ఆడవాలని సిద్ధమా దేనికి సిద్ధమన్నా సిద్ధం మేము కూడా సిద్ధం కూడా సిద్ధం మిమ్మల్ని మేము సిద్ధం మిమ్మల్ని గద్దెించడానికి ప్రజలందరూ సిద్ధం ఏమన్నా సిద్ధమా వైసీపీ అధికారంలోంచి దిగిపోవాలి సిద్ధమా ఎన్ని మాటలు చెప్పారన్నా ఒక్క మాట నిలబెట్టుకున్నారు అన్ని మాటలు ఫ్యాన్ గాలికి కొట్టుకుపోయాయి కదా ఇదా రాజశేఖర రెడ్డి గారి వారసులు చేసేది వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను ఒక్కసారి ఆలోచన చేయండి నెత్తిన పెట్టుకున్నారు ఏది కావాలంటే అది చదువుకోండి ఫీజు రియంబర్స్మెంట్ అని చెప్తే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు లక్ష రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి అధికారం లేకొచ్చిన వెంటనే అవన్నీ భర్తీ చేస్తానన్నాడు ఐదు సంవత్సరాలు చేయలేదు ఈ రోజుటి వరకు కూడా రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు అలాగే ఖాళీగా ఉన్నాయి ఐదు సంవత్సరాలు ఏం చేశారన్నా గాడిదలు కాసారా గుడ్డి గుర్రాలకు పళ్ళు తోమేరా సిద్ధమంట మళ్ళీ యువకులు మోసం చేయడానికి సిద్ధమంట మోసపోవడానికి మీరు సిద్ధమా ఇరవై మూడు వేల ఉద్యోగం వీళ్ళేనా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది రాజశేఖర రెడ్డి గారు మాటిస్తే మడమ తప్పనివాడు పూర్తి మద్యపాన నిషేధం చేస్తానన్నాడా లేదా జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి మద్యపాన నిషేధం చేయకపోతే అసలు ఓట్లే అడగనన్నాడా లేదా జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోలో పెడుతున్నాను మేనిఫెస్టోలో పెడుతున్నాను మేనిఫెస్టోలో అంటే నాకు బైబుల్ తో సమానం ఖురాన్ తో సమానం భగవద్గీతతో సమానం అని చెప్పలేదా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పూర్తి మద్యపాన నిషేధం చేయకపోగా ఆఖరికి సర్కార్కే మద్యం అమ్ముతుంది కదా సర్కార్ అమ్మడం అంటే ఏమిటి ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారే మద్యం అమ్ముతున్నారు కదా ఏమమ్ముతున్నారు వాళ్ళు అమ్మిందే కొనాలట వాళ్ళకి ఎంతకు అంతకే కొనాలట ఏమమ్ముతున్నారు భూమి భూమట